నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 15th November 2025, శనివారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Hyundai i20 ASTA, చాబీ start, alloy wheels, ABS, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. Auto climate, 6 speed gear box, manual transmission, two air bag బండి. అలాయ్ వీల్స్, టైర్లు నాలుగిటికి నాలుగు 70-80% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. బానట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ మారలే. స్టెప్నీ 50% లోపు ఉంటుంది. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం original. Right side fender touch up అయింది, రీప్లేస్ కాలే, కంప్లీట్ ఉంది. లెఫ్ట్ సైడ్ ఫెండర్ పాన పెట్టలే, బానట్ కూడా పాన పెట్టలే. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. 76,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ జెన్యున్ అంటుంటే మీకు ఆర్సీ కార్డ్ ఇస్తాం, మీకు చెక్ చేసుకొని. బండి అయితే జెన్యున్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, గేర్ బాక్స్ ఓపెన్ కాలేదు. White colour, manual, Delhi number, NOC, invoice అన్నస్తే ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఈ బండికి నాకు తెలిసి 70-80 వేలు పేపర్లకు అయితే. ఈ బండి మన మార్కెట్ 6 లక్షల పైన ఉంటుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 20,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ మాత్రం బండి రావడానికి 25,000 అవుతాయి. మీరు వచ్చి కొండపోతా అంటే ఇక్కడనే బండి ఇచ్చేస్తా. కొండవరి, లేకుంటే నేనే బండి తీసుకొచ్చి అప్ప చెప్తా, 25,000 ఇవ్వాలి జగిత్యాల వరకు. బండ్లకు చాలా మందికి ఎన్ఓసీలు ఇచ్చినాం, రిజిస్ట్రేషన్ చేసుకోకుండా తిరుగుతూ. ఇప్పుడు ఇక్కడ జరిగిన సంఘటన వల్ల ఇక్కడ ఉన్న ఎవరైతే బండ్లు అమ్మిన వాళ్ళు అందరూ ప్రతి బండి మీద పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి ఒక పేపర్ రాసిస్తారు, మేము పలానా వ్యక్తికి బండి అమ్మినాం, ఎన్ఓసి ఇచ్చినాం, అతను రిజిస్ట్రేషన్ చేసుకుంటలేడు. ఫర్దర్గా రేపు ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం అయితే తీసుకున్న ఎన్ఓసి రిజిస్ట్రేషన్ చేసుకోక ఏమన్నా బండి ఏదైనా కేంద్రాలన్నా ఇన్వాల్వ్ అయినట్టు ఆ ప్రాబ్లం అయితే వాళ్ళకు ఇబ్బంది ఉండద్దు అనే ఉద్దేశంలో ఎక్కడైతే ఢిల్లీ, హర్యానా, నోయిడా ఈ ప్లేసులలో బండ్లు కొనుక్కొని పోయారో నా లెక్క డీలర్లు కానీ కస్టమర్లు కానీ ఇమీడియట్లీ ఎన్ఓసి ఉన్న బండ్లు రిజిస్ట్రేషన్ చేసుకోర్రి. లేకపోతే ఇప్పుడు ఎన్ఓసి లేళ్ళు కూడా కష్టం ఉంది, పరిస్థితి ఏం బాగాలేదు. అందుకే రేపు ఎల్లుండో బయలుదేరి ఇంటికి వస్తాం. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ 247 నెంబర్ నాదే, నాకే కాదు. ఫ్రంట్ పొజిషన్లో రైట్ సైడ్ సెసి ఓకే, హెడ్ లైట్ కంపెనీ ఉంది. ఫెండర్కి ఒకసారి పాన పెట్టిర్రు, బానట్కి అయితే పెట్టలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానటే. అప్రాన్ చూసుకొని ఒరిజినల్ ఉంది. లోపల వరకు ఎక్కడ డ్యామేజ్ లేదు. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఓపెన్ కాలేదు. టైమింగ్ చైన్ ఇది, దీనికి సంబంధించి ఇక్కడ మీది ఒకటి ఓపెన్ అయితే ఇది మీకు ఈజీగా ఏర్పడుతుంది. గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది, మీకు కనబడదు కానీ చెప్తున్నా. ఏబిఎస్ ఉంది. Right side, left side apron original. Left side bonnet కూడా పాన పెట్టలే, ఫెండర్లకు కూడా పాన పెట్టలే. లెఫ్ట్ సైడ్ సెసి ఒరిజినల్. హెడ్ లైట్లు రెండు కంపెనీ ఉన్నాయి, కంపెనీ ఉన్నాయి. బానట్ దాల్లో భయ్య. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది సార్. రన్నింగ్ టైర్లు 70-80% ఉంటాయి. అలాయ్ వీల్స్ బండి, వైట్ కలర్. సెకండ్ డోర్ కింద రెండు గీతలు ఉన్నాయి బండికి.
ఇక్కడ రెండు గీతలు పడ్డాయి. ఎంఆర్ఎఫ్ కంపెనీ టైర్లు ఉన్నాయి. బండికి రియర్ ఏసీ వచ్చింది, వెనకాల ఛార్జింగ్ పాయింట్ లేదు. ఇది బండి ఫ్రంట్ పొజిషన్. 2017 సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, సెప్టెంబర్లోనే రిజిస్ట్రేషన్ అయింది, సెకండ్ ఓనర్. Hyundai i20 ASTA డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. స్టెప్ని కంపెనీ స్టెప్ని నార్మలే ఉంది సార్, 50% లోపు ఉంటుంది. i20 ASTA బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా వచ్చింది. 17 సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది, 32 సెప్టెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది మన దగ్గర. ఇక్కడైతే 2027 వరకే ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. కస్టమర్ ధర 5,10,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి 4 power windows, power steering, centre locking system, mirror adjustment button ఉంది. మాన్యువల్ చాబీ స్టార్టు. 75,950 కిలోమీటర్ తిరిగింది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 6 స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. ఛార్జింగ్ పాయింట్లు రెండు ఇచ్చిండు, యాక్స్ కేబుల్ కూడా ఉంది. కస్టమర్ ధర 5,10,000, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 20,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.